మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని బుధవారం మార్క్ఫెడ్ అధికారి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు తమ కందులను నాణ్యత ప్రమాణాలకు లోబడి 12% తేమ మించకుండా మార్కెట్ యార్డుకు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధరకు కందులు 7,550 రూపాయలు పొందాలని అన్నారు. కావున రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, దళారులకు అమ్మి మోసపోవద్దని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి నీరటి సురేందర్, సహకార సంఘం కార్యదర్శి మంత్రి సతీష్ కుమార్, సిబ్బంది కుంట రాంప్రసాద్, దినేష్, రాజేష్, అర్జున్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.